స్టార్ట్. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. కన్నయ్య జ్యోతి వారి బహుమానం ఇచ్చిన ప్రథమ ఫలాన్ని బట్టి మీకు స్తోత్రములు. కుమారుడు నైనా పుట్టిన మొదలుకొని నాటి వరకు మీ కృపాక్షేమాలు ఉంచి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చారు, మీకు స్తోత్రములు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకమనే మాటను బట్టి మీకు స్తోత్రములు. జరుగుతున్న ఈ చిన్న కూడికలో మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును.
ఎన్నో మేలు హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత
హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీవే.
హల్లెలూయా
హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీవే.
కృతజ్ఞత స్తుతులు నీవే.
కృపచేత నన్ను రక్షించినావు, కృప వెంబడి కృపలో నన్ను బలపరచితివి.
రక్షించిన అటు పోయి నిలబడు. ఓ పరచితివే.
కృపచేత నన్ను రక్షించినావు, కృప వెంబడి కృపలో నన్ను బలపరచితివి. నన్నెంతగానో ప్రేమించినావు, నా పాపమును కడిగి పరిశుద్ధ పరచితివి. నన్నెంతగానో ప్రేమించినావు, నా పాపమును కడిగి పరిశుద్ధ పరచితివి. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీవే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతాస్తుతులివే నీ రాజ్యమున్.
చాలు చాలు చాలు. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము మొదటి మూడు వచనాలు. అందులో మూడవ వచనములో నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
యెహోవానగు నేను
సంతానము దేవుడిచ్చు బహుమానం గనుక కన్నయ్య జ్యోతి వారిని ప్రేమించి దేవుడు ఒక కుమారుని బహుమానంగా ఇచ్చాడు. దేవుడు గత సంవత్సరాలన్నీ కాపాడి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చిన ప్రభును స్తుతించాలనే ఉద్దేశంతోనే ఈ కూడిక ఏర్పాటు చేశాడు. కనుక సంతానము కొరకు తల్లిదండ్రులు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. తండ్రి చేయాలా, తల్లి కూడా చేయాలి. యోబు అత్యంత ధనవంతుడు, కానీ సంపద మీద మనసు లేదు, కానీ ఆయనకు సంతానం మీద మనసు. ఆయన అరుణోదయమే లేచి తన పిల్లలను పది మంది పిల్లల కొరకు ఆయన ప్రార్థన చేసేవాడు. అలాగే విలాప వాక్యాలు రెండవ అధ్యాయములో సీయోను కుమారి ప్రాకారమా నీవు లేచి నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము అనే మాట మనం చూస్తాం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. ఆ మూడవ వచనములో ఇంకొక మాట ఉంది, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. అబ్రహాము దేవుని స్నేహితుడు. అబ్రహాము అత్యంత ధనవంతుడు. కానీ దేవునితో ఏమంటాడంటే, ప్రభువా, ఇస్మాయేలు కూడా నీ సన్నిధిలో బ్రతుకున్నట్లుగా చెయ్యంటే దేవుడు అంటాడు, ఇస్మాయేలును గురించి చేసిన మనవి నేను విన్నాను, ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి నేను అతన్ని పెక్కు మంది అగునట్లు చేస్తాను అని. కనుక తల్లిదండ్రులు పిల్లల కొరకు ప్రార్థన చేయాల. తర్వాత నూట పన్నెండవ కీర్తన రెండవ వచనంలో ఏముందంటే, నీ సంతతి వారు బలవంతులగుదురు అనే మాట మనం చూస్తాం. తర్వాత మరొక మాట ఎనభై తొమ్మిదో కీర్తన ముప్పై నాలుగో వచనంలో నీ సంతానమును స్థిరపరచెదను అన్నాడు. మొదటి దినవృత్తాంతములు పదిహేడు ఇరవై ఏడవ వచనములో నీ సంతానము నిత్యము ఉండునట్లుగా నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. తర్వాత నూట ఏడవ కీర్తన ముప్పై ఎనిమిదవ వచనములో ఆయన వారిని ఆశీర్వదించగా వారు బహు సంతాన వృద్ధి చెందిరి అనే మాట మనం చూస్తాం. ఇక హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనములో చెట్టునకు మంచు ఉండునట్లు నేను అతనికి తోడై ఉండేదను అన్నాడు. కనుక దేవుడు బహుమానం ఇచ్చిన పిల్లల కొరకు తల్లిదండ్రులు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అలాగే దేవుని సన్నిధిని నడిపించుకోవాల. యేసు ప్రభు ఉన్న దినాలలో ఆ యెరూషలేము తల్లులు తమ పిల్లలను ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకొని వచ్చారంటే వారిని ఆశీర్వదించాలి. ప్రేమగల ప్రభు వారిని ఎత్తుకొని కౌగిట్లో ఉంచుకొని వారి మీద చేతులు ఉంచి వారిని ఆశీర్వదించెను. కనుక దేవుడు పిల్లల కొరకు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో తల్లిదండ్రులు ఒక మాట అంటారంట, దేవుడు మమ్మును మరిచిపోలేదు, దేవుడు మమ్మును మా పిల్లలను ఆశీర్వదించెను అంటారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ నామములో కన్నయ్య, జ్యోతి వారి బహుమానం ఇచ్చిన కుమారుని బట్టి మీకు స్తోత్రములు. అలాగే గోపయ్య, ఆయన భార్య, వారి కుమారుని జీవితంలో గత దినమున గత సంవత్సరాలన్నీ మీరు కాపాడి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానం ఇచ్చారు. మీకు స్తోత్రములు. పిల్లల మీద ఎందును, మనుషుల దయందును, వయసులో, జ్ఞానములో, విద్యలో ఎదుగుటకు సహాయం దయచేయండి. ఇక్కడ చేరిన ప్రతి వారిని దీవించండి. ఇదిగో చిన్న పిల్లలను మీరు ఎత్తుకొని కౌగిట్లో ఉంచుకొని వారి మీద చేతులు ఉంచి మీరు ఆశీర్వదించారు. దావీదు కూడా కోరుకున్నాడు కదా, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబం ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడునుగాక అనే మాటను బట్టి మీకు స్తోత్రములు. కన్నయ్య గారు రెండు టిప్పర్లను కొత్తగా కొన్నాడు, ఆశీర్వదించండి. బహు బాడిగలకు వెళ్ళుటకు సహాయం దయచేయండి. నేను ఎక్కడ నష్టం కాకుండా కాపాడండి. నడిపే డ్రైవర్లను దీవించండి. ప్రతి నెల ప్రతి కంతు కట్టినట్లు కూడా మీ కృపను దయచేయండి. ఇక్కడ చేరిన ప్రతి వారిని దీవించండి. ఇప్పుడు కేక్ కట్ చేస్తుండగా మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అక్క స్టాప్ పెట్టట్లే. ఇప్పుడు వారు బహుమానించిన కుమారుని బట్టి మీ స్తోత్రములు. నేను గత సంవత్సరాలందరినీ కాపాడారు, వారి నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టారు. పక్షిరాజు యవ్వనం వలె మేలుతో నీ హృదయమును తృప్తిపరచెదను. ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదింతును, మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేసేదను, నీకు దీవెన అనుగ్రహించెదను. నీ కుమారుని జీవితంలో మోషే వలె సకల విద్యలు అభ్యసించినట్లుగా, హూరాము వలె చురుకుదనం కలిగి, తిమోతి వలె బాల్యం నుండి దేవుని లేఖనాలు ఎరిగి ఒక బలమైన వ్యక్తిగా తయారు చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ఈ కేక్ కట్ చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అట్లా లైట్ ఆఫ్ చెప్పు జిజ్జులు, క్యాండిల్ అంటించినాక.
రామో ఇట్లా రా.
లైట్ ఆఫ్ చేద్దాం.
ఆహా, మీరే మీరు ముఖ్యం.
ఒకసారి ఆఫ్ చేసి చూడు, తెలుస్తుంది అదో కదా. ఆ.
ఇంకొక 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 అగ్గిపుల్ల పెట్టు.
అది మధ్యలోనే
దానికి
లే, చేయి కాలిపోతుంది,
అనాలనుకుంటా, మధ్యలోనే పెట్టాలి.
మధ్యలోనే పెట్టాలి.
చేయి కాలిపోతుంది.
మధ్యలో మధ్యలో పెట్టాలి పైన.
ఈడ పెట్టాలమ్మా.
అనేదానికి.
ఆడితే ఆరు.
అది ఫోటో దగ్గర ఉండండి. పాట పాడండి, హ్యాపీ బర్త్డే. అట్లే ఫోటో పెట్టండి. ఇప్పుడు లైట్ వేయండి, లైట్ ఫ్యాన్.
ఆ, చేసే చేసే జిజ్జు.
ఇప్పుడు ఇప్పుడు కావాలి సార్. కత్తి పట్టుకోండి, ఇద్దరు ఇద్దరు కత్తి పట్టుకోండి.
రితిక,
కత్తి
రేయాంష్, రేయాంష్ జోషి.
అది మన దగ్గర దారం లేదు, అది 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 అప్పుడు పడిపోదు.
పీకెత్తాడు.
లేదులే, ఇంకా తీసేయండి సార్. పట్టుకోండి, ఇద్దరు ముగ్గురు పట్టుకోండి. అది
ఓ స్టూల్ వేసి వాడిని నిలబెట్టింటే బాగుండేమో.
సార్ కొంచెం అట్లా చూడండి, ఫోటో దిక్కు కూడా. పక్క ఇటు రాక, ఇటు రాక, ఇటు రాక, రాక, ఇటు రాక, వీడియో తీసేకలే.
కొమరోళ్ళు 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 వచ్చినారు. పోదురా దా
ఇప్పుడు బాగా కనపడుతుందా? మళ్ళీ ఆనందం ఎందుకు అక్క?
దానేనా
ఓకే, పాట పాడండి.
ఆడండి.
ఏ
అయిపోయినా
వాడు భయపడినాడు.
ఇదే దీనికి దీనికి ఇదే
ఏది నాన్న?
అంతే దాని మీద గేమ్
దీనికి పెట్టు, దానికి పెట్టు, దానికే దానికే.
దానికే దానికే దానికే
పాపడు చూడు ఎంత బాగా కొట్టించుకుంటేనా.
ఆ, అమ్మా ఏ ఎవరు నాకేం కూడదు.
బాబాయ్ నీకు పెళ్లి కొడుకు.
ఏ
వద్దులే వద్దులే ఏడ్చొద్దు ఏమో.
వద్దులే, కేక్ మీద పడుతుంది.
ఉండాలి, బయట ఉండాలి, బయట ఉండాలి, ఏడ్చొద్దు. కేక్ కాదు కొంచెం ఏంటికి వచ్చినావు? అంతే అయిపోయా.
రా
తాతకు పెట్టు.
తాత స్టైల్ ఇది, తాత స్టైల్.
మేనా పెట్టినాడు, మేనా పెట్టినాడు. భయపడాలి.
అదిగో మా మంచి బాబు, మా మంచి. ఓకే, ఇంకా రండి అమ్మా.
ఇప్పుడు చెప్పు తాత పడతారు.
ఓ ఏంది ఏంది అది?
స్ప్రే పడింది.
ఆ, ఆ. ఉమ్. ఆ, ఆ, ఆ. ఏ, తాత వై. ఆ,
తాత నీకు బాగా ఇస్తానంటున్నావాడు.
మే ఇద్దరు ఏ
నోట్లో పెట్టు కేక్ ఒకటి.
యా తినుకోకుండా పండు
కొంచెం ఊకే అట్లా. వాడు భయపడినాడు.
ఒక పీట వేసి నిలబెట్టింటే వాడిని బాగుంటుండు.
లే, భయపడినాడు వాడు.
వద్దులే.
ఏందో
అట్లనే స్ప్రే కొట్టాకి స్ప్రే కొట్టాక భయపడా.
ఏందో అనుకున్నాడు.
నిన్న కూడా మన వాళ్ళకి స్ప్రే కొడుతుంటే భయపడా.
కొన్ని నోట్లు పెడుతున్నారు ఇద్దరు.
సారీ గుండు.
లేదా
అన్నా, మనకు నోట్లు పెడుతున్నారు.
ఏంది నువ్వు అన్న అంటావు?
అదొక రెస్పెక్ట్.
లే లే, నీకు కొడుకు కొడతా నేను.
ఏమిరా వాడు?
లే, భయపడి చేస్తానులే.
అన్నా, ఇక్కడ చూడున్నానా
దగ్గర దగ్గర.
ఇక్కడ చూడే పడును.
ఇక్కడ
మే నన్ను.
రే నందు,
రే చిన్న దాదా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇంకా పెట్టు మరి.
బాబు అన్న పిలుస్తున్నాడు.
రా పిన్ని.
ఆ బెడ్రూమ్లో ఉన్నాడు.
అది.
అన్నా, పీసులు చేయి.
ఏ ఆ.
తుడుచునా పీల్చనాలే మమ్మ.
తీసేది కాకనా?
కటింగ్
ఇక్కడ తిరగరి మే. అక్క.
ఏం చెప్తారు చెప్పు. ఉంటారు.
అక్క, ఇక్కడ తిరగరి.
ఇంకా ఆపరా, వాడు భయపడుతున్నాడు.
మే పండు తీసుకో.
అట్లా వన్ పడింది అయితే.
మీ సెల్లు ఇవ్వదు.
కదా.
ఇక్కడ తిరగారి కొంచెము. ఇద్దరు చూడరి.
అది చూడు
నువ్వు చూడక, నువ్వు కూడా
నిలబడన్నా.
కాదు.
నువ్వు కూడా దగ్గర కొద్దిగా అట్ట. ఏమి సరిగానే పడకుంది పొట్టిది. నువ్వు దీన్ని పడక అక్క. ఆ పిన్ని నువ్వు నిలబడిమే పిన్నిని.
ఒరే లోపల.
వానికి డబ్బులు బాగా తెలుసు అనుకుంటాక.
ఇక్కడ తిరగారు మీరు, మీరిద్దరు. వాడు తిరగకుండా ఇలా పిన్ని నువ్వు.
వానికి డబ్బులు బాగా తెలిసినాయి చూడుక, చేతిలో బాగా పట్టుకున్నాడు.
యా.